Hi hello friends, welcome to Anjani world. Vijay ఉన్న చోటుకు వచ్చిన ఆదిత్యను చూసి కొద్దిగా దూరంలోనే నాగేంద్ర, విక్రమ్ ఇద్దరూ ఆగిపోయి ఆదిత్య వైపు చూస్తున్నారు. ఆదిత్య విజయ్ని రుద్రని కలవటానికి ఇంత దూరం రావాలా, ఎందుకబ్బా అని అనుకుంటూ మరికొద్ది మంది మనుషులతో ఆదిత్య, విజయ్, రుద్ర మాట్లాడడం చూసిన నాగేంద్ర ఇంకొంచెం దూరంలో ఒక చెట్టుకి మనిషిని కట్టేసి ఉండడం చూశాడు. ఆ మనిషిని చూసి నాగేంద్రకి మతిపోతుంది. విక్రమ్ కూడా చెట్టుకు కట్టేసి ఉన్న ఆ మనిషి వైపు చూసి ఆశ్చర్యపోతూ ఆదిత్య, విజయ్, రుద్రల వైపు చూశాడు. పొద్దుట్నుంచి ఆదిత్యతో మాట్లాడుతున్న ఆ వ్యక్తి కూడా అక్కడే ఉన్నాడు. ఆ వ్యక్తి ఆదిత్య వైపు చూసి, sir, Vijay sir, Rudra sir ఇద్దరు కూడా మాకన్నా ముందే మధ్యాహ్నం మధు మేడం మీద అటాక్ ఎవరు చేశారో కనుక్కున్నారు. వాళ్ళలో ఒకరిని ఇక్కడికి తీసుకుని వచ్చి ఇదిగో ఇలా చెట్టుకి కట్టేయమని మాకు చెప్పారు. మీకు మేం పంపించిన వాయిస్ రికార్డు మీరు విన్నారు కదా సార్ అని అడుగుతూ, మాకన్నా ముందే విజయ్ సార్, రుద్ర సార్ గుడి దగ్గరికి వచ్చి ఆ ఎద్దు యజమానిని పట్టుకుని నాలుగు పీకి నిజం బయటికి రప్పించారు. ఎద్దుని రెచ్చగొట్టి వాళ్ళు చెప్పిన అమ్మాయి మీదకి పంపిస్తే డబ్బులు ఇస్తామని ఆశ చూపించారట. అందుకే ఈ పని చేశానని ఆ ఎద్దు యజమాని ఒప్పుకున్నాడు. విజయ్ సార్ ఈ ఎద్దు యజమానికి మీ ఇంట్లో వాళ్ళ ఫోటోలను చూపించి వీళ్ళలో ఎవరు ఈ పని చేయించారో చెప్పమని అడిగితే ఆ ఎద్దు యజమాని ఇతని ఫోటో వైపు చూపించాడు. అంతే, విజయ్ సార్ ఆ మనిషిని ఇక్కడికి తీసుకుని రమ్మని మాకు చెప్పాడు. మేము ఆ మనిషిని తీసుకుని వచ్చి ఇక్కడ ఈ చెట్టుకి ఇలా కట్టేశాము అని ఆ వ్యక్తి చెప్పాడు. ఆదిత్య ఆ మనిషి వైపు చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా అక్కడే నిలబడిపోతాడు. ఆదిత్య ఆ మనిషితో, నిన్ను చూసి నేను పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు. మా అమ్మకి నువ్వే హెల్ప్ చేసి ఉంటావని నాకు బాగా తెలుసు అని అంటాడు. ఇక్కడ నాగేంద్ర ఇంట్లో రాజ్యం మధుతో మాట్లాడుతూ, నేను చెప్పింది నువ్వు వినకుండా నా కొడుకుతో నువ్వు సంసారం చేస్తున్నావు. నా కొడుకుతో పడుకుని కడుపు కూడా తెచ్చుకో, ఎవరు కాదన్నారు? ఆ తర్వాత నా కొడుకు నిన్ను వదిలేస్తాడు చూడు, అప్పుడు అప్పుడు తెలిసొస్తుంది నేను ఎందుకు చెప్పానా అని, నా మాటను ఎందుకు వినలేదా అని నీకు అప్పుడు అనిపిస్తుంది అని రాజ్యం కోపంగా మధు వైపు చూస్తూ అంటుంది.
ఇప్పుడు నీకు చాలా సరదాగా సంతోషంగా జీవితం గడిచిపోతోంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒక్క ఇరవై రోజులు ఆగు మధు. నా కొడుకు నీకు విడాకులు ఇచ్చి నాకు ఇష్టమైన అమ్మాయి మెడలో తాళి కడతాడు చూడు. అప్పుడు అప్పుడు నా కొడుకుని నువ్వు పెళ్లి చేసుకున్నందుకు, నిన్ను ఈ ఇంటి కోడలుగా పంపించినందుకు మీ అమ్మ నువ్వు ఇద్దరూ కలిసి పక్కన కూర్చొని తీరుబాటుగా ఏడుద్దురుగాని. నీకు విడాకులు ఇచ్చి నిన్ను ఈ ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టేటప్పుడు నువ్వు ఏ కడుపో కాలో అన్నావనుకో, దానికి బాధ్యత నాది నా కొడుకుది కాదమ్మా. అప్పుడు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరిని చెప్తావు, ఎవరిని చూపిస్తావు మధు అని అడుగుతుంది రాజ్యం. నువ్వు నా కొడుకు పేరు చెప్పినా నేను అందుకు ఒప్పుకోను కాబట్టి నా కొడుకు కూడా నిన్ను తన భార్యగా, నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రిగా అసలు ఒప్పుకోడు. అప్పుడేం చేస్తావు మధు అని అడుగుతుంది రాజ్యం. మధు ఆశ్చర్యంగా రాజ్యం వైపే చూస్తోంది. పోనీ నేను నీకొక సలహా ఇవ్వనా? నీకు కడుపు వచ్చినా అది ఎవ్వరికీ చెప్పుకోవద్దు. నా కొడుకు నీకు విడాకులు ఇవ్వగానే దారిన పోయే ఏ తలుకు మాసినోన్నో మీ అమ్మ తీసుకుని వస్తుంది, నీకు మళ్ళీ పెళ్లి చేస్తుంది. నీ కడుపులో ఉన్న బిడ్డకి వాడే తండ్రి అని అందరికీ చెప్పుకో. అట్లాంటోళ్లే నీకు కరెక్ట్గా సెట్ అవుతారు మధు అని అంటుంది రాజ్యం. సంధ్య రాజ్యం మాటలు విని, అత్తయ్య ఒక ఆడపిల్లతో ఇంత నీచంగా మాట్లాడుతుందా అని ఆశ్చర్యంగా రాజ్యం మాటలను వింటోంది సంధ్య. అత్తయ్య ఏంటా మాటలు? మీరు ఆడవారే కదా, మరో ఆడపిల్లతో ఇలా ఇంత నీచంగా మాట్లాడతారా అని మధు రాజ్యంతో కొంచెం గట్టిగానే అంటుంది. ఎందుకే నా మీదే గొంతు లేపుతున్నావు? ఎక్కువ మాట్లాడావంటే ఇక్కడే నీ గొంతు కోసి భూమిలో కప్పెట్టేస్తాను. జాగ్రత్త. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చెయ్యాలి. నీ నోరు లేచిందో అంతే సంగతులు. నిన్ను ఇక్కడ ఏం చేసినా నన్ను అడిగేవారు ఎవ్వరూ లేరు. అయినా నీలాంటి బజార్దాంతో నాకేంటి మాటలు అని రాజ్యం తన మొహాన్ని పక్కకు తిప్పుకుంటుంది. అత్తయ్య ఏంటా మాటలు, కొంచెం చూసి మాట్లాడండి అని అంటుంది మధు. మరి నీలాంటి వాళ్లతో ఇలా మాట్లాడక ఇంకెలా మాట్లాడమంటావే అని స్టవ్ ఆన్ చేసి దాని మీద అట్లకాడం పెట్టి మధు వైపు కోపంగా చూస్తూ, నాకొక డౌట్. నా కొడుకు పొద్దుననగా ఆఫీస్కి వెళ్తాడు, రాత్రి ఎప్పటికో ఇంటికి వస్తాడు. ఈ మధ్యలో నువ్వు ఎవరితో తిరుగుతున్నావో ఏం చేస్తున్నావో ఎవరికి తెలుసు?
రేపు నీకు కడుపు వచ్చినా నువ్వు నా కొడుకుతోనే ఆ కడుపును తెచ్చుకున్నావన్న గ్యారంటీ ఏంటి అని రాజ్యం మధుని అడుగుతుంది. మధు రాజ్యం అనే మాటలు వినలేకపోతోంది. అయినా నిన్ను అని ఏం లాభం? ఇదంతా మీ అమ్మ బలవంతంగా నిన్ను మాకు అంటగట్టింది కదా. అసలు మీ అమ్మకు బుద్ధి లేదు. అయినా నాకు మీ అమ్మ అంటే అసలు నచ్చదు. ఇక నిన్ను నా కోడలిగా ఎలా ఒప్పుకుంటాననుకుంటోంది మీ అమ్మ? నేను మీ అమ్మకు చాలాసార్లు చెప్పాను, నాకు నిన్ను కోడలుగా చేసుకోవడం అసలు ఇష్టం లేదని. ఎన్నిసార్లు చెప్పినా మీ అమ్మ నా మాట వినకుండా నిన్ను నా ఇంటి కోడలు చేయడానికి మీ అమ్మకు ఎంత ధైర్యం ఉండాలి? అవునులే, ఇంత ఆస్తి ఉండి బుద్ధిమంతులైన మగపిల్లలను మీ ముగ్గురి కోసం ఎరవేసి పట్టాలంటే మీ అమ్మకి మీ నాన్నకి చాలా కష్టం కదా. అందుకే మీ అమ్మ అంత కష్టం పడలేక వాళ్ళ అన్నయ్యలకి మాయమాటలు చెప్పి మా మగపిల్లలని మోసం చేసి మీలాంటి సంస్కారం లేని వాళ్లను మా ఇంటి మగపిల్లలకి ఇచ్చి పెళ్లిళ్ళు చేసింది మీ అమ్మ. అయినా మా ఇంటి కోడళ్ళు కావాలంటే వాళ్లకు ఒక అర్హత ఉండాలి. పెద్దలంటే గౌరవం, మంచి మాట తీరు, మంచి పద్ధతులు, సంస్కారం ఉండాలి. అలాంటి మంచి అమ్మాయిలకు మాత్రమే మాలాంటి మంచి సాంప్రదాయపు కుటుంబానికి కోడళ్ళుగా రావటానికి ఒక అర్హత ఉంటుంది. నీకు మీ అక్కా చెల్లెళ్ళకి దారిన పోయే పనికిమాలిన వాడు కూడా మీ పక్కన నిలబడటానికి ఎక్కువైతాడేమో. మీ అందంతో మీ కోరికలు తీర్చుకోవడానికి బయట ఎంతోమంది ఉంటే మీకు మా ఇంటి మగపిల్లలే కావాల్సి వచ్చిందా? మీ అమ్మకు మా మగపిల్లలపైనే కన్ను పడింది, ఛీ అని అంటుంది రాజ్యం. అత్తయ్య మాటలు చిన్నగా రానివ్వండి, నన్ను ఎన్నైనా అనండి, మా అమ్మని మా నాన్నని ఒక్క మాట అంటే ఊరుకునేది లేదు అని అంటుంది మధు. హాల్లో నిలబడి ఉన్న సంధ్య రాజ్యం మాటలు వింటూ అత్తయ్య కోపంలో మధుని ఏమైనా చేస్తుందేమోనని భయంతో సమయానికి ఆదిత్య బావ కూడా ఇంట్లో లేడే, నేను వెళ్ళి అత్తయ్యను ఆపుదామనుకుంటే నన్ను చూసి అత్తయ్య మధు మీద మరీ రెచ్చిపోతుంది. అవును, నాగేంద్ర మావయ్య పెద్ద మావయ్య వాళ్ళింట్లోనే ఉంటాడు కదా, లేకపోతే వసుదన్న మీనాక్షినన్న ఎవరినో ఒకరిని తీసుకుని వచ్చి మధుని అత్తయ్య నుండి కాపాడాలి అని అనుకుంటూ భయపడిపోతూ సంధ్య ఒక్క పరుగున రామయ్య ఇంటికి వెళ్తుంది. అక్కడ ఊరి చివరన చెట్టుకి కట్టేసిన మనిషి వైపు చూస్తూ, ఎందుకురా ఇదంతా చేశావు? ఎవరు చెప్తే మధుని చంపడానికి ప్లాన్ చేశారు అని అడుగుతాడు ఆదిత్య.
నువ్వు మా అమ్మ చెప్పిందని ఇదంతా చేశావా, లేక నీకు మధు మీద ఉన్న కోపంతో మధుని చంపాలని చూశావా అని అడుగుతాడు ఆదిత్య. ఒక మనిషి నిన్ను కొట్టడానికి వస్తుంటేనే భయపడి పారిపోతావే, అలాంటి వాడివి నువ్వు మధుని చంపడానికి ప్లాన్ చేశావంటే నేను నమ్ముతానా? లేదు, నీకు అంత ధైర్యం లేదు. ఎవరైనా నిన్ను ఈ పని చెయ్యమని బెదిరించారా? నీ చేత ఈ పనిని బలవంతంగా చేయించారా అని అడుగుతాడు ఆదిత్య. ఏదో ఒకటి నోరు విప్పి చెప్పరా, అలా మౌనంగా ఉంటే నాకెలా తెలుస్తుందిరా అని చాలా కోపంగా అడుగుతాడు ఆదిత్య. ఆ మనిషి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అయినా మధు నీకేమన్యాయం చేసిందనిరా మధుని చంపాలని చూస్తున్నారు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని చాలా బాధగా అడుగుతాడు ఆదిత్య. అంత మంచిగా అడిగితే వాడెందుకు సమాధానం చెప్తాడు బావా? మన ఇంటి పిల్లాడని గారంగా అడిగితే సమాధానం చెప్తాడా బావా? గట్టిగా నాలుగు తగిలిస్తే అప్పుడు నిజం వాడి నోట్లో నుంచి బయటికి వస్తుంది అని అంటూ విజయ్ బలంగా నాలుగు దెబ్బలను వాడిని కొడతాడు. అబ్బా అమ్మా అంటున్నాడే తప్ప ఆ మనిషి నోట్లో నుంచి ఒక్క మాట కూడా బయటకు రావటం లేదు. ఆ మనిషిని అలా కొడుతుంటే ఆదిత్య చూడలేక, వద్దు ఆపే విజయ్, వాడి చేత మా అమ్మనే బలవంతంగా ఈ పని చేయించి ఉంటుంది. మా అమ్మ పేరు బయట పెట్టడం వాడికి ఇష్టం లేదు కాబట్టే వాడు అలా మౌనంగా ఉంటున్నాడు అని అంటాడు ఆదిత్య. ఆ మనిషి ఆదిత్య వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. ఆ నవ్వును చూసిన విజయ్కి వాడి మీద మరింత కోపం వచ్చింది. ఏం సాధించావనిరా నువ్వు అలా నవ్వుతున్నావు? ఒక ఆడపిల్లని చంపే ప్రయత్నం చెయ్యడం కూడా నీ దృష్టిలో మగతనమే అనుకుంటున్నావా అని అంటూ విజయ్ మళ్ళీ కోపంగా రెండు గుద్దులు గుద్దుతాడు. అంతే, అప్పటిదాకా నవ్వేవాడు విజయ్ కొట్టిన ఆ రెండు దెబ్బలకి తట్టుకోలేక తల్లడిల్లిపోతూ ఏడవడం మొదలుపెట్టాడు. నేను ఇలా మారడానికి కారణం నువ్వేరా ఆదిత్య అని ఏడుస్తూ కోపంగా ఆదిత్య వైపు చూస్తూ చెప్తాడు ఆ మనిషి. ఆదిత్య ఆశ్చర్యంగా ఆ మనిషి వైపు చూశాడు. నీ వల్లే నా మధు నాకు దూరమైంది. ఆదిత్య, విజయ్, రుద్ర ఆశ్చర్యంగా వాడి వైపు చూస్తున్నారు. నేను మధుని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నా ప్రేమ విషయం మధుకి చెప్పేలోపే నీకు మధుకి నిశ్చితార్థం చేసేశారు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు. శాశ్వతంగా నా మధుని నాకు కాకుండా చేసింది నువ్వేరా అసలు నువ్వన్నవాడివే నాకు అడ్డు రాకపోయి ఉంటే మధుని నేనే పెళ్లి చేసుకుని ఉండేవాడిని. అత్తయ్య మామయ్య కూడా మొదట్లో మధుని నాకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. అదే మాట మా నాన్నను అడిగితే తాతయ్య మాట ఇచ్చాడని అనవసరంగా మధుని నీకిచ్చి పెళ్లి చేసి అన్యాయంగా మధు గొంతును కోశారు మన పెద్దవాళ్ళు అని అంటూ తన బాధను వెళ్ళకక్కుతాడు చంద్ర. నిన్ను పెళ్లి చేసుకోవడం మధుకి ఇష్టం లేకే కదా పెళ్లికి ముందు రోజు ఇంట్లో నుంచి మధు పారిపోయింది. కానీ అంతా నా బ్యాడ్ లక్. అక్కడ రౌడీలు రావడం, మధు తిరిగి ఇంటికి రావడం జరిగింది. లేకపోయి ఉంటే ఆ రోజే మధుని నేను పెళ్లి చేసుకుని ఉండేవాడిని. హాయిగా సంతోషంగా నేను మధుతో మా జీవితం ఆనందంగా సాగిపోయేది. ఆ రోజు నువ్వు అడ్డు రావడం వల్లే మధు నా చేయి జారిపోయింది. నీ వల్లే మధు నాకు కాకుండా పోయింది అని అంటాడు చంద్ర. ఆ రోజు కొన్ని గంటల్లో మధుకి నీతో పెళ్లి జరిగిపోతుందని తెలిసి ఆ సమయంలో నేనెంత బాధపడ్డానో నీకు తెలుసా? నేను అంత బాధపడుతుంటే ఏ ఒక్కరూ నన్ను గమనించలేదు. నా బాధను నీ తమ్ముడు ప్రతాప్ మాత్రమే అర్థం చేసుకోగలిగాడు. నా గురించి రాజం పిన్నికి మొత్తం చెప్పాడు ప్రతాప్. రాజం పిన్ని నా బాధను అర్థం చేసుకుని నేను ప్రేమించిన మధు తిరిగి నా దగ్గరికి వచ్చేలా చేస్తానని రాజం పిన్ని ప్రతాప్ ఇద్దరూ నాకు మాట ఇచ్చారు. చంద్ర చెప్పేదంతా ఓపిగ్గా వింటూ వచ్చాడు ఆదిత్య. ఆదిత్య చంద్రవైపు చూసి, మరి మధుని చంపాలని ఎందుకు ప్లాన్ చేశారు అని అడుగుతాడు. ఆదిత్య అడిగిన దానికి చంద్ర మౌనంగా ఉంటాడు. ఆదిత్య చంద్రవైపు కోపంగా చూస్తూ, నీకు కోపం నా మీద కదా, అలాంటప్పుడు నువ్వు నన్ను కదా చంపాల్సింది, మధు మీద అటాక్ ఎందుకు చేశావు అని చాలా కోపంగా అడుగుతాడు ఆదిత్య. చంద్ర చిన్నగా నవ్వుతూ, నువ్వు అడిగిన వాటికన్నింటికీ నేను సమాధానం చెప్తాననుకున్నావా ఆదిత్య అని ఆదిత్య వైపు చూస్తూ, చూడు ఆదిత్య, నన్ను ఇలా కట్టేసి కొడుతున్నావని రాజ్యం పిన్ని కనుక తెలిసిందంటే అక్కడ హాయిగా నిద్రపోతున్న మధుని ప్రాణాలతో వదలదు రాజ్యం పిన్ని. అక్కడ ఉన్న మధు మంచిగా ప్రాణాలతో క్షేమంగా ఉండాలంటే మర్యాదగా నన్ను వదులు అని అంటాడు చంద్ర.
మరో విషయం, నువ్వు మధు కలిసి భార్యాభర్తలుగా జీవించడం ఇక్కడ ఎవరికీ ఇష్టం లేదు. ముఖ్యంగా రాజ్యం పిన్నికి అసలు ఇష్టం లేదు. నీకు మీ అమ్మ అంటే ఎంత ప్రేమో మాకు అందరికీ బాగా తెలుసు. చిన్న వయసులోనే తల్లి ప్రేమ కోసం అల్లాడిపోయావు నువ్వు. కాబట్టి నీకు రాజ్యం పిన్నికి మధ్యలో మధు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నీ మంచి కోసమే నేను చెప్తున్నాను, నువ్వు మధుకి విడాకులు ఇచ్చేసేయ్. నేను మధుకి మంచి జీవితం ఇస్తాను అని అంటాడు చంద్ర. చంద్ర మాటలు వింటుంటే ఆదిత్యకి ఒంట్లో రక్తం మరిగిపోతోంది. ఆదిత్యకి మరింత కోపం వచ్చి వీడి మీద కిరోసిన్ పోసి నిప్పంటించండిరా అని గంభీరమైన గొంతుతో చంద్ర వైపు చూస్తూ అంటాడు ఆదిత్య. చంద్ర ఆదిత్య మాటలకు ఒక్కసారిగా నిర్ఘాంతపోయి ఆదిత్య వైపు చూశాడు. ఆదిత్య చంద్ర వైపు చూస్తూ, రుద్ర, ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు రాత్రి మన ఊరికి వచ్చారు కదా, వాళ్ళు వీడిని చంపేశారని కేసు రాసుకో రుద్ర అని రుద్ర వైపు చూస్తూ చెప్పాడు ఆదిత్య. మా ఇంట్లో వాళ్లకు కూడా నేను ఆ మాటే చెప్తాను అని అంటాడు ఆదిత్య. ఆదిత్య మాట వినగానే చంద్రకి ఒంట్లో వణుకు పుట్టింది. చంద్ర భయపడిపోతూ, వద్దు ఆదిత్య, నన్ను చంపొద్దు. నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను. నువ్వు నన్ను చంపొద్దు. నీ మీద నాకు కోపం ఉన్నది నిజమే, కానీ నీ మీద కోపం కంటే మధు మీద నాకు ప్రేమ ఎక్కువగా ఉంది. పెద్దల బలవంతం మీద మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. తాతయ్య మాట కోసమే నువ్వు మధుని పెళ్లి చేసుకుంటున్నావని, నీకు మధు అంటే అసలు ఇష్టం లేకపోయినా మధు మెడలో తాళి కట్టినావని నాకు తెలిసింది. ఎందుకంటే నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నావని, ఆ అమ్మాయినే ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటావని, మధుకి నువ్వు త్వరలోనే విడాకులు ఇస్తావని రాజ్యం పిన్ని నాకు చెప్పింది. ఆ మాట విన్న ఆదిత్యకి రాజ్యం మీద మరింత కోపం వచ్చింది. ఆదిత్య కళ్ళు ఎర్రబడ్డాయి. చంద్ర ఆదిత్య వైపు చూస్తూ మాట్లాడుతూ, నువ్వు మధుకి విడాకులు ఇచ్చిన వెంటనే మా ఇంట్లో అందరినీ ఒప్పించి మధుని నేను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఈ రెండు రోజులుగా నిన్ను మధుని ఇద్దరినీ గమనిస్తూనే వచ్చాను. నువ్వు మధుని ప్రేమించడం మొదలుపెట్టావు. నాకు అంతకన్నా పెద్ద షాక్ మధు ఇచ్చింది. మధు నిన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. ఈరోజు గుడిలో నువ్వు లేనిదే మధు ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది. మధుకి నువ్వు రెండు నిమిషాలు తన కంటికి కనిపించకపోయేసరికి నా భర్త ఎక్కడా అని అందర్నీ ఒక ముప్పై సార్లు అడిగి ఉంటుంది. నువ్వు కనపడగానే చిన్నపిల్లలా నీ దగ్గరికి వచ్చి చేరింది మధు. మధు నిన్ను అంతగా ప్రేమించడం నాకు అసలు నచ్చలేదు. మధుకి నీ మీద ఉన్న ప్రేమను చూసి నేను తట్టుకోలేకపోయాను. నాకు దక్కనిది ఎవ్వరికీ దక్కకూడదు అనుకున్నాను. ఆ సమయంలో నాకేం చెయ్యాలో నాకు తోచలేదు. అప్పుడే రాజం పిన్ని నా దగ్గరికి వచ్చి ఎద్దుని మధు మీదకి వదలమని సలహా ఇచ్చింది. అందులోనూ ఆ ఎద్దుకి ఎరుపు రంగును చూస్తే అసలు నచ్చదు. ఎరుపు రంగు వేసుకున్న వాళ్లను చంపేంత వరకు వదలదట. అందుకే ఆ ఎద్దు యజమానికి డబ్బులు ఇచ్చి ఆ ఎద్దు చేత మధు మీద దాడి చేయించాము అని చెప్పాడు చంద్ర. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.